చోట్లు సంచరిస్తూ ఉంటారు స్వామివారు. నిత్యం గంగాంభసి స్నానం భిక్షాచ కమలాలయే మాతులుంగపురే నిద్ర స్మృత సన్నిధికృత్ సదా అని చెప్తున్నాడు ఇక్కడ వేదధర్ముడు. నిత్యం గంగాంభసి స్నానం, కాశీక్షేత్రంలో నిత్యం గంగా స్నానం చేసి, భిక్షాచ కమలాలయే కొల్హాపురి లక్ష్మీ వద్ద భిక్షాసనం చేసి, మాతులుంగపురంలో నిద్ర చేసి ఉన్నటువంటి దత్తాత్రేయుడు ఏ క్షేత్రంలో ఆయన పట్టుకోవాలి? ఇప్పుడు అది ప్రశ్న. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క చోట ఉంటే ప్రధానంగా ఏ క్షేత్రం? ఇక్కడ మాతులుంగపురం అంటే సహ్యాద్రి పర్వత శ్రేణులు అని వ్యాఖ్యాతలు తెలియజేశారు. సహ్యాద్రి దత్త సంబంధమైనటువంటి క్షేత్ర విశేషం. సహ్యాద్రిలో స్వామి నిత్యవాసం ఉంటారట. మరి స్వామిని మనం పట్టుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సహ్యాద్రికి కదా? కాదుట. అద్భుతమైన మాట చెప్తున్నాడు ఇక్కడ. స్మృత సన్నిధికృత్ సదా. స్మృత సన్నిధికృత్, స్మరిస్తే చాలు సన్నిధులు ఉంటాడట దత్తుడు. అందుకే దత్తునికి మాత్రమే ఉన్న ఒక ప్రత్యేకమైన నామం స్మర్తృగా.